ఇంట్లో ఎంత కష్టపడినా డబ్బు నిలవటం లేదని, వచ్చిన డబ్బు వచ్చినట్టే ఖర్చు అయిపోతుందని, అదృష్టం చివరి మెట్టు దాకా వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుందని బాధపడేవారు ఈ వీడియోని పూర్తిగా చూడాలి. ఎందుకంటే ఇవాళ మీరు చూడబోయే విషయం సాధారణం కాదు. చాలామంది ఇళ్లలో రోజు ఉండే ఒక చిన్న వస్తువు, కానీ దాని వెనుక ఉన్న శక్తి మాత్రం అద్భుతం. అదే karpooram. దేవుడి ముందు వెలిగించే ఈ karpooram సరైన సమయంలో సరైన విధంగా వాడితే మీ ఇంట్లో డబ్బు ప్రవాహం మారిపోతుందనే విషయం మీకు తెలుసా అని పండితులు అంటున్నారు. ఏమీ లేదండి, కర్పూరంతో రాత్రిపూట ఈ ఒక్క పని చేస్తే చాలు, మీ ఇంట్లో డబ్బే డబ్బు. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చూడాల్సిన వీడియో అని కూడా చెప్పవచ్చు. చాలా ఇళ్లలో ఒకే పరిస్థితి, ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడుతూ ఉంటారు. కానీ నెల చివరికి చేతిలో ఏమీ మిగలదు. కొంతమందికి అయితే మరీ ఘోరంగా అండి. ఫస్ట్ వరకు ఎంతో ఆశగా ఎదురు చూస్తారు. తీరా ఫస్ట్ వచ్చినాక 5వ తారీఖు కల్లా మళ్ళీ చేతిలో రూపాయి ఉండదు. అప్పులు, అనుకోని ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ టెన్షన్స్ అన్నీ ఒకేసారి దాడి చేస్తున్నట్లుగా అనిపిస్తుందనే చెప్పాలి. అలాంటి సమయంలో చాలామంది దేవుణ్ణి ప్రశ్నిస్తూ ఉంటారు, ఎందుకు నాకే ఇలా జరుగుతుంది అని. కానీ నిజానికండి దేవుడు మనకి అవకాశాలు ఇస్తూనే ఉంటాడు. వాటిని గుర్తించి ఉపయోగించుకోవటమే మన పని అని కూడా పండితులు అంటున్నారు. శాస్త్రాల ప్రకారం ప్రతి ఇంట్లో ధన ప్రవాహం నిలిచిపోవటానికి కొన్ని సూక్ష్మ కారణాలైతే ఉంటాయి. ఇవి మన కంటికి కనిపించవు, కానీ ప్రభావం మాత్రం గట్టిగా ఉంటుంది. ముఖ్యంగా రాత్రి సమయం చాలామంది నిర్లక్ష్యం చేసే ఈ సమయమే శక్తులు బలంగా పనిచేసే సమయం అని కూడా పండితులు చెప్తున్నారు. ఈ రాత్రి వేళ కర్పూరంతో చేసే ఒక చిన్న పరిహారం మీ ఇంట్లో ఉన్న ఆర్థిక అడ్డంకుల్ని క్రమంగా తొలగించే శక్తి కలిగి ఉంటుంది. మీరు కనుక నమ్మకంగా చేస్తే 24 గంటల్లోనే మీకు అద్భుతమైన మార్పులైతే వచ్చి తీరుతాయి అని కూడా పండితులు అంటున్నారు. ఇది వినగానే కొందరికి అనుమానం రావచ్చు, ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు, ఇంత సింపుల్గా ఉంటే అందరు ఎందుకు చేయటం లేదు అని. కానీ ఇక్కడే అసలు రహస్యం ఉంది. చాలా శక్తివంతమైన విషయాలు ఎప్పుడు కూడా సింపుల్గానే ఉంటాయి, అది గుర్తుపెట్టుకోండి. మనం వాటిని చిన్నగా చూసి వదిలేస్తాం, కానీ అవే మన జీవితానికి పెద్దగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్తే చెప్పే ప్రాసెస్ ఏంటో మీకు చక్కగా అర్థమవుతుంది. అప్పుడు మీరు ఈజీగా చేసుకోగలుగుతారు. కాబట్టి వీడియోనండి అస్సలు స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి. అంతేకాదండి, వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోనండి మీరు పూర్తిగా చూడాల్సిన అవసరం ఎందుకంటే ఇది కేవలం డబ్బు రావాలన్న కోరిక గురించి మాత్రమే కాదు. ఇంట్లో ప్రశాంతత, మనసుకు స్థిరత్వం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత, అనుకుని అడ్డంకులు తొలగిపోవటం ఇవన్నీ కూడా ఈ చిన్న పరిహారంతో ముడిపడి ఉన్నాయి అని కూడా పండితులు అంటున్నారు. ముఖ్యంగా రాత్రి పడుకునే ముందు చేసే ఈ పని మీ ఇంటి వాతావరణాన్ని మార్చేస్తుంది అని కూడా చెప్పవచ్చు. చాలామంది అనుభవించి ఈ అద్భుతాన్ని చెప్తున్నారు అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవాలి అని పండితులు అంటున్నారు.
ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇది మాయాజాలం కాదు, అంధవిశ్వాసం కాదు. మన సాంప్రదాయాల్లో శాస్త్రాల్లో చెప్పిన శక్తి సూత్రాల ఆధారంగా ఉన్నాక సరళమైన విధానం అన్నమాట. దీన్ని నమ్మకంతో నియమంతో చేస్తే ఫలితం అద్భుతంగా వస్తుంది. ఇక మీరు తొందర తొందరగా స్కిప్ చేసుకుంటూ చివరి వరకు ఈ వీడియోని ఇక చూడకుండా అటు ఇటు చేసుకుంటూ వెళ్ళారనుకోండి, మీకు అర్థం కాదు. కాబట్టి మీరు తొందరగా స్కిప్ అనేది చేయకుండా చివరి వరకు ఈ వీడియోని చూడండి. ఎందుకంటే చివరిలో చెప్పబోయే విషయం అనేది మీ జీవితంలో డబ్బు విషయంలో ఉన్న దిశనే మార్చే అవకాశం ఉంది. ఇప్పుడు విధానం చెప్పే ముందు ఈ karpooram అసలు ఎందుకు అంత శక్తివంతం, రాత్రి సమయంలో ఎందుకు ప్రత్యేక ప్రభావం చూపుతుందో తెలుసుకోవాలి. అది తెలుసుకున్న తర్వాతే మీరు చేసే ప్రతి పని మీద మీకు నమ్మకం మరింత బలపడుతుంది. మరియు అంతేకాకుండా నమ్మకమే ఫలితానికి మొదటి అడుగు అని కూడా పండితులు అంటున్నారు. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మన ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. కర్పూరంతో అండి ఈ ఒక్క పరిహారం చేస్తే చాలండి. ఇక మీ ఇంట్లో రాత్రిపూట ఈ పరిహారం చేసిన తర్వాత వద్దన్నా కూడా డబ్బు వచ్చి ఇంటి నిండా నిండిపోతూ ఉంటుంది. మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే పెరిగి తీరుతుంది అని కూడా పండితులు అంటున్నారు. అంత అద్భుతమైన పరిహారం ఇది అని కూడా చెప్పవచ్చు. ఎవరైతే ఇంట్లో ఆర్థిక బాధలతో ఇబ్బందులు పడుతూ కష్టపడుతూ డబ్బు రావట్లేదండి, డబ్బు లేదండి అనుకుంటున్నారో వారు నిరభ్యంతరంగా ఈ కళ్ళు మూసుకొని మరి రాత్రిపూట ఈ పరిహారం చేస్తే చాలు, ఇక మీ జీవితం మొత్తం మారిపోతుంది అని కూడా పండితులు అంటున్నారు. మొత్తం డబ్బుమయమవుతుంది, మీరు డబ్బుని ఆకర్షించే వ్యక్తిగా మారిపోతారు అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారం వచ్చేసి ఏంటంటేనండి, అప్పుల బాధలు బాగా విపరీతంగా ఉండి అలాగే డబ్బు అనేది ఇంట్లో నిలవకుండా అసలు ఏ పని చేద్దామన్నా పని అనేది దొరకకుండా చాలా కష్టపడుతూ ఉంటారు. ఇప్పుడు మనమున్న పరిస్థితుల్లోనండి ఒక్క రూపాయి అనేది కూడా తక్కువైతే జీవితం ఎంత భయంకరంగా మారిపోతుందో ప్రతి ఒక్కరికి తెలుసు. కాబట్టి ఈ కర్పూరాన్ని ఉపయోగించండి. మీకున్న ఈ బాధలు, ఆర్థిక ఇబ్బందులు, అప్పులు, కష్టాలు అన్నీ మీరు ఒక్క రాత్రిలో పోగొట్టుకోవచ్చు అని కూడా పండితులు చెప్తున్నారు. కాకపోతే ఈ పరిహారాన్ని వచ్చేసండి మీరు రాత్రిపూట రహస్యంగా చేయాలి అని పండితులు అంటున్నారు. మీరు ఈ పరిహారం చేసిన వెంటనేనండి మీకు రిజల్ట్ అయితే కనపడి తీరుతుంది. 100కి 100% రిజల్ట్ అయితే వస్తుంది. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వచ్చి తిష్టం వేసుకొని మరి కూర్చుంటుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు అనేది అయితే దూసుకు వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు.
రాత్రిపూట అండి మనం ఈ పరిహారంతో ఎందుకు చేయాలి, పరిహారంతో ఎందుకు మనం ఈ పరిహారంలో కర్పూరాన్ని ఉపయోగించాలి అన్నది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. తర్వాత పరిహారంలోకి వెళ్ళిపోదాం. ఎందుకంటేనండి ఇది మీరు తెలుసుకోవాలన్నమాట. ఇది పరిహారం ఎందుకు చేయాలి కర్పూరంతో అన్నది. తర్వాత మీరు చేసే ప్రతి పని మీద మీకు నమ్మకం అనేది మరింత బలపడుతుంది. కర్పూరం ఎందుకంత శక్తివంతమో తెలుసుకోవాలంటే ముందు ఒక విషయంని మనసులో పెట్టుకోవాలి. అది కేవలం అండి దేవుడి ముందు వెలిగించే వస్తువు మాత్రమే కాదు. శాస్త్రాల ప్రకారం కర్పూరం ఒక శుద్ధి ద్రవ్యం. ఇది మండినప్పుడు ఏ అవశేషం మిగలకుండా పూర్తిగా ఆవిరైపోతుంది. ఇదే దాని గొప్పతనం. మన జీవితంలో కూడా డబ్బు సంబంధిత సమస్యలు, అడ్డంకులు, నెగిటివ్ శక్తులు కనిపించకుండా మన చుట్టూ పేరుకుపోతూ ఉంటాయి. కర్పూరాన్ని మనం మండించామనుకోండి ఎలా పూర్తిగా కలిసిపోతుందో అలాగే మన ఇంట్లో ఉన్న ఆర్థిక అడ్డంకుల్ని కూడా క్రమంగా కరిగించే శక్తి దీనిలో ఉందని శాస్త్రాలు చెప్తున్నాయి. పూజలో కర్పూరానికి అంత ప్రాముఖ్యత ఇవ్వటం వెనుక ఉన్న రహస్యం ఇదే అని కూడా పండితులు అంటున్నారు. అగ్ని, వాయువు, ఆకాశ తత్వాలు కర్పూరంతో ఒకేసారి యాక్టివ్ అవుతాయి. అందుకే కర్పూరం వెలిగించినప్పుడు మన మనసు వెంటనే ప్రశాంతంగా మారుతుంది. ఆ ప్రశాంతతే ధనాకర్షణకు మొదటి ద్వారం. ఎందుకంటే కలతలో ఉన్న మనసుకు డబ్బు నిలవదు, అవకాశాలు దగ్గరికి రావు. కర్పూరం చేసే పని ఏమిటంటే ముందుగా మన చుట్టూ ఉన్న భారమైన శక్తిని తొలగించి కొత్త శక్తికి స్థలం అనేది కల్పిస్తుంది. అంటే మన దీంట్లో అంటే కొత్త శక్తికి స్థలం కల్పించడం అన్నమాట. ఇప్పుడు రాత్రి సమయం ఎందుకు ప్రత్యేకమో అర్థం చేసుకుందాం. పగలు మన ఇంట్లో మాటలు, ఆలోచనలు, టెన్షన్స్, శబ్దాలు ఎక్కువగా ఉంటాయి. ప్రతి మనిషి తనతో పాటు ఒక శక్తిని మోసుకొస్తాడు. ఆ శక్తులు కలిసిపోయి ఇంట్లో ఒక గందరగోళ వాతావరణం అయితే ఏర్పడుతుంది. కానీ రాత్రి ముఖ్యంగా అందరూ నిద్రకు సిద్ధమయ్యే సమయానికి ఇంట్లో శబ్దాలు తగ్గిపోతాయి. బయట ప్రపంచం కూడా నెమ్మదిగా నిశ్శబ్దంలోకి వెళ్తుంది. ఆ సమయాన్నే శాస్త్రాల్లో శక్తులు నివసించే సమయం అని చెప్తారనమాట. అందుకే మీరు గమనించి చూస్తే పరిహారాలు అనేవండి సాధ్యమైనంత వరకు బ్రహ్మ ముహూర్తంలో చేస్తారు లేదా రాత్రిపూట చేస్తారు. ఇలా చేయటం వల్ల మనం చేసే పరిహారాలు అనేవి అద్భుతంగా సిద్ధిస్తాయి అని కూడా పండితులు అంటున్నారు. రాత్రి సమయంలో ఏంటంటే మన అవచేతన మనసు బలంగా పనిచేస్తుంది. పగలు మనం చేసే ప్రార్థన కంటే రాత్రి మనసు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు చేసే చిన్న సంకల్పం చాలా లోతుగా పనిచేస్తుంది. కర్పూరం వెలిగించినప్పుడు వచ్చే వెలుగు, వాసన ఈ అవచేతన మనసుపై నేరుగా ప్రభావాన్ని చూపుతుంది. అందుకే రాత్రి చేసిన ఆచరణలు త్వరగా ఫలితాల్ని చూపుతాయని పండితులు చెప్తున్నారు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ధనలక్ష్మి తత్వానికి సంబంధించింది. ధనం అనేది లక్ష్మీ తత్వానికి సంబంధించింది. అంటే ధనలక్ష్మి కోసం మనం ఈ పరిహారం చేసేది. ఈ ధనలక్ష్మీదేవి స్థిరత్వాన్ని ఇష్టపడుతుంది. రాత్రి సమయం స్థిరత్వానికి ప్రతీక. ఈ సమయంలో కర్పూరంతో చేసే చిన్న ప్రక్రియ నా ఇంట్లో ధనం నిలవాలి అనే సంకల్పాన్ని శక్తివంతంగా విశ్వానికి పంపుతుంది. పగలు చేసినప్పుడు చెల్లా చెదురైన ఆలోచనలు అడ్డుపడతాయి. అదే మనం రాత్రిపూట చేస్తే మనసు శాంతంగా ఉండటంతో ఆ సంకల్పం నేరుగా పనిచేస్తుంది. అందుకే ఈ విషయం తెలుసుకున్న తర్వాతే మీరు చేసే పని మీద నమ్మకం అనేది ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇది ఎవరో చెప్పారని చేసే పని కాదండి, ఎందుకు చేస్తున్నామో అర్థం చేసుకొని చేసే ఆచరణ అవుతుందన్నమాట. నమ్మకంతో చేసే ప్రతి చిన్న పని కూడా పెద్ద ఫలితాన్ని ఇవ్వగలదని మన సాంప్రదాయం చెప్తుంది. ఇప్పుడు మీరు కర్పూరాన్ని చూసే దృష్టి మారుతుంది. ఇది ఒక చిన్న ముక్క కాదు, మీ ఇంట్లో ధన ప్రవాహాన్ని మార్చగల శక్తి ఉన్న సాధనం అని కూడా పండితులు చెప్తున్నారు. అంతేకాదండి, కర్పూరంతో ఒక టిప్ అయితే ఉందండి. ఇప్పుడు ఈ రోజులలో చలి ఎంతగా ఉందో మనకి చుట్టూ వాతావరణంలో దోమలు కూడా అండి విపరీతంగా ఉన్నాయి ప్రతి ఒక్కరికి కూడా. అయితే మనకి దోమలు బాగా ఉండి ఇక కుడుతూ ఉంటే కనుకండి, మనము కూర్చున్న ప్లేస్లో ఈ కర్పూర బిళ్ళల్ని పెట్టుకొని కూర్చుంటే దోమలు అసలు దగ్గరికి రావు. అంతేకాదండి, పడుకునేటప్పుడు కూడా మంచం దగ్గర, తల దగ్గర, కాళ్ళ దగ్గర దూరంగా కొద్దిగా ఈ కర్పూర బిళ్ళల్ని వేసుకొని పడుకోండి, మీకు ఒక్క దోమ కూడా కుట్టదు అని కూడా చెప్పవచ్చు. ఇదొక టిప్పు మాత్రమేనండి, చేసి చూడండి, రిజల్ట్ అయితే బ్రహ్మాండంగా ఉంటుంది దీనికి. ఇప్పుడు మీరు చేయబోయేదండి ఒక మామూలు పని కాదు. చాలా సింపుల్గా కనిపించిన దీని వెనుక ఉన్న భావన, నియమం, సంకల్పం అన్నీ కలిసినప్పుడు ఇది నిజంగా ఒక అద్భుతమైన పరిహారం అన్నమాట. తొందరపడకుండా మనసు ప్రశాంతంగా పెట్టుకొని ఈ విధానాన్ని చేయండి. అప్పుడే దీని శక్తి అనేది మీకు అర్థమవుతుంది. ఈ పరిహారం రాత్రి తప్పనిసరిగా చేయాలి. ఇక రోజంతా గడిచిపోయి ఇంట్లో పనులన్నీ ముగిసిన తర్వాత అందరు నిద్రపోయే సమయంలో చేయాల్సిన పని అన్నమాట ఇది. ఇది ఫస్ట్ ఏం చేయాలి, తర్వాత ఏం చేయాలి అనేది క్లియర్గా చెప్తాం. ఫస్ట్ వినంగానే అయిపోయింది అని అనుకోకండి. మీరు చేసే సమయంలో ఇంట్లో గట్టిగా మాటలు కానీ టీవీ శబ్దాలు కానీ లేకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది బయట చేసే పని కాదు, మీ ఇంటి శక్తిని లోపల నుంచి మార్చే ఒక అద్భుతమైన పని అనే చెప్పాలి. ముందుగా మీరు స్నానం చేయాల్సిన అవసరం ఏం లేదు, కానీ చేతులు కాళ్ళు శుభ్రంగా కడుక్కొని మనసులో ఒక సంకల్పాన్ని పెట్టుకోండి. ఇది నేను నమ్మకంతో చేస్తున్నా అని. మీ ఇంట్లో ఉన్న ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా, అడ్డంకులన్నీ కూడా తొలగాలి అనే భావన మీలో స్పష్టంగా ఉండాలి. ఇదే ఈ పరిహారానికి పునాది. నెక్స్ట్ ఏం చేస్తారంటే ఒక చిన్న మట్టి దీపం కానీ లేదంటే స్టీలు లేదా వెండి కంచం కానీ తీసుకోండి, మీ ఇష్టం ఏది ఉంటే అది. ఇంకా అందులో ఒక బెస్ట్ ఏదంటే కనుక ఇంకా ఒక కర్పూరం ముక్కను పెట్టాలండి. పచ్చ కర్పూరం అయితే సరిపోతుంది ఇక్కడ. లేదా లేదండి మా దగ్గర అంటే కనుక మీరు మామూలుగా కర్పూరం బిళ్ళలు తీసుకున్నా మంచిది. కర్పూరం కొత్తగా ఉండాలండి, పగిలిపోయి ఇరిగిపోయిన ముక్కలు పెట్టకండి. చాలా పాతవి కూడా వాడద్దనమాట. ఇది కొత్త శక్తిని ఆహ్వానించే ప్రక్రియ కాబట్టి కొత్త దానికే ప్రాధాన్యం.
ఈ దీపాన్ని లేదా ఏం చేస్తారంటే ఈ కంచాన్ని ఇంటి ప్రధాన ద్వారం లోపల వైపు, అంటే ఇంట్లోకి చూసేలాగా నేల మీద పెట్టాలి. కళ్ళ దగ్గరికి దగ్గరికి కాదు, నేలపై పెట్టడమే మంచిది. ఏం చేస్తారంటే దీన్ని వెలిగించే ముందు 2 సెకండ్లు అండి కళ్ళు మూసుకొని మీ ఇంట్లోకి ధనం ప్రవేశిస్తున్నట్టు ఊహించుకోండి. పెద్ద నోట్లు, చిన్న నోట్లు కాదు, ఒక స్థిరమైన ప్రవాహంలా ఆగకుండా వస్తున్నట్లు ఊహించుకోండి. మీ ఇష్టం, డబ్బు అంటే డబ్బు, బంగారం బంగారం, అన్నీ ఊహించేసుకోవచ్చు అన్నమాట. ఈ ఊహే ఈ పరిహారానికి అద్భుతంగా మార్చే భాగమని కూడా చెప్పాలి. అంతేకాదండి, పరిహారంలో ఇంకొక అద్భుతం కూడా ఉంది. మీరు ఇల్లు కావాలంటే ఇల్లు, ఇంకా ఏది కావాలంటే అది అలా ఊహించేసుకోవచ్చు అన్నమాట. ఇక తర్వాత కర్పూరాన్ని వెలిగించండి. వెలిగించిన వెంటనే దాని వైపు నిలబడి గట్టిగా మంత్రాలు చదవాల్సిన పని లేదు, మౌనంగా ఉండాలి. karpooram మండే వరకు అండి పూర్తిగా దాని దగ్గరే ఉండాలి, మధ్యలో వదిలేసి వెళ్ళకూడదు. అది మండుతున్నంతసేపు మీ మనసులో ఒక మాట మాత్రమే ఉండాలి, నా ఇంట్లో ధనం నిలవాలి, అడ్డంకులు కరిగిపోవాలని, అంతే. karpooram పూర్తిగా ఆవిరైపోయిన తర్వాత అక్కడ బూడిద కూడా మిగలదు. అదే. ఇక ఇప్పుడు ఏం చేస్తారంటే ఆ ఖాళీగా ఉన్నదాన్ని చూసి ఒక నమస్కారం చెయ్యండి. ఆ సమయంలో మీరు ఏ దేవుణ్ణి నమ్ముతారో ఆ దేవుణ్ణి మనసులో తలుచుకుంటే చాలు. ప్రత్యేకమైన పూజా విధానాలు అవసరం లేదన్నమాట. ఈ పని చేసిన తర్వాత వెంటనే వెళ్ళి పడుకోకండి, కనీసం 2 నిమిషాలు అన్నమాట ఇంట్లో నిశ్శబ్దంగా కూర్చొని తర్వాత చేయాల్సింది చాలా కీలకం అన్నమాట. ఇప్పుడు అసలుది ఇంకొకటి కూడా ఉందండి. ఏమిటంటే ఇంటి శక్తిలో స్థిరపడే సమయం అన్నమాట. ఈ ప్రశాంతంగా ఇది చేసిన తర్వాత నిద్రపోవాలి. ఈ పరిహారాన్ని మీరు వరుసగా 7 రాత్రులు చేసినా కూడా మీకు అద్భుతాలే జరుగుతాయి. అయితే మీరు ఇప్పుడు చేయాల్సిన పని ఏమిటి అన్నది ఇంకొకటి చూసుకుందాం అన్నమాట. ఏమిటంటేనండి, మామూలు పరిహారం అయితే కాదు ఇది. కాబట్టి మీ ఇంట్లోనండి ధన ప్రవాహాన్ని నిలబెట్టే రహస్య విధానం చాలామందికి తెలియదు, తెలిసినా సరిగ్గా చేయరు. ఇప్పుడు ఈ చెప్తున్న విధంగా చేయాలి. ఫస్ట్ ఇప్పుడు చెప్పినట్టు చేయాలి, ఇక అద్భుతంగా పనిచేస్తుంది. ఇంకొకసారి ఇప్పుడు చెప్తున్నాను చూడండి, అలా చేయాలన్నమాట. ఏంటంటేనండి, 5 కర్పూర బిళ్ళల్ని తీసుకోవాలి. ఇక ఎందుకు తీసుకోవాలి అంటే శాస్త్రాల ప్రకారం సంఖ్య 5 అనేది పంచభూతాలకి ప్రతీక. భూమి, జలం, అగ్ని, వాయువు, ఆకాశం. ఈ 5 తత్వాలు సమతుల్యంలో ఉన్నప్పుడే ఇంట్లో ధనం నిలుస్తుంది. karpooram ఈ 5 తత్వాల మీద పనిచేసే శక్తివంతమైన ద్రవ్యం. అందుకే ఒకే karpooram కాదు, ఫస్ట్ చేసిన గుమ్మం దగ్గర ఏంటి ఆహ్వానించుడు ధనలక్ష్మీదేవిని, అప్పుడు ఒకటి పెట్టి అట్లా ఆహ్వానించుకుంటాం. ఇక మన ఇంట్లో స్థిరంగా నిలుపుకోవటానికి 5 కర్పూరాలు సరిపోతాయి అన్నమాట. 5 కర్పూర పిళ్ళలు. తర్వాత ఏం చేస్తారంటే గాజు గిన్నె తీసుకోండి. గాజు గిన్నె ఎందుకండి అంటే గాజు ఒక న్యూట్రల్ మాధ్యమం అండి. దానిలో శక్తి ఆగిపోదు, తిరిగి బయటికి వెళ్ళదు.
లోపలికి వచ్చిన శక్తిని అలాగే నిల్వ చేసుకుంటుంది. ప్లాస్టిక్ కాదు, స్టీల్ కాదు, గాజే కావాలి. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. మా దగ్గర గాజు గిన్నెలు లేవండి అంటే గాజు ఈ చిన్న చిన్న ఏమన్నా గ్లాసుల్లాగున్నా వాటిలలో చేసుకున్నా సరిపోతుంది. ఇక ఇప్పుడు అసలైన అద్భుతమైన విషయం ఇంటి లోపలండి. ఉత్తర దిక్కు, ఉత్తరం అంటే కుబేర దిక్కు. డబ్బు, సంపద, అవకాశాలు, ఆదాయం అన్నీ ఉత్తరం నుంచే మన ఇంట్లోకి ప్రవేశిస్తాయని వాస్తు చెప్తుంది. ఆ ఉత్తర దిశలో అడ్డంకులు ఉంటే ఎంత సంపాదించినా నిలవదు. karpooram తీసుకుపోయి మనం ఈ గాజు గిన్నెలో పెట్టి అక్కడ ఉంచినప్పుడు ఏం జరుగుతుందంటే ఆ దిశలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ నెమ్మదిగా కరిగిస్తూ ధన ప్రవాహాన్ని మార్గాన్ని సాఫీ చేస్తుంది. ఇప్పుడు విధానం వినండి. ఇక్కడే సాధారణ పరిహారం కాదు, అద్భుతంగా మారుతుంది. రాత్రి పడుకునే ముందు ఇంట్లో లైట్లు ఇందాక తగ్గించి పెట్టాం కదండి, ఒక చిన్న గాజు గిన్నె తీసుకొని ఇందులో ఖచ్చితంగా 5 కర్పూరాలు పెట్టండి. వీటిని వెలిగించకూడదు, ఇది చాలా ముఖ్యమైన విషయం. వెలిగిస్తే శుద్ధి, ఉంచితే ఆకర్షణ. ఫస్ట్ శుద్ధి చేసాం మన గుమ్మం దగ్గర, ఏది ఇలాంటి చెడు శక్తులు ఏమన్నా ఉంటే అవన్నీ కూడా బయటికి వెళ్ళిపోయి మనకి మంచిగా ఇంట్లో శుద్ధి అయింది అనమాట. శుద్ధి అయిన తర్వాత మనం చేయాలి ఆకర్షణ విధానం. ఎందుకు? ధనలక్ష్మిని మన ఇంట్లోకి స్థిరంగా ఉంచుకునే మార్గం అన్నమాట ఇది. ఇప్పుడు ఈ గిన్నెని ఇంటి లోపల ఉత్తరం దిక్కులో నేలపై లేదా చిన్న స్టాండ్ మీద పెట్టాలి. ఎత్తుగా పెట్టద్దు, కిచెన్లో కాదు, బాత్రూమ్ దగ్గర కాదండి. ఇప్పుడు గిన్నె పెట్టిన తర్వాత అక్కడ నిలబడి గట్టిగా ఏం చెప్పాల్సిన అవసరం లేదు. మీరు కళ్ళు మూసుకుని మనసులో ఒక్క మాట చాలు, నా ఇంట్లో ధనం నిలవాలి, కుబేర శక్తి యాక్టివ్ అవ్వాలి, ధనలక్ష్మి నా ఇంట్లో తిష్టం వేసుకొని మరి కూర్చోవాలి అని. అంతే. ఆ తర్వాత తిరిగి చూసుకోకుండా నిద్రపోవాలి. ఇది కూడా నియమం. వెనక్కి తిరిగి చూడటం అంటే మనసులో అనుమానం ఉన్నట్టే. ఈ గిన్నెని 7 రోజులు అలాగే ఉంచాలి. రోజు ఉదయం తాకవద్దు, కదపవద్దు. karpooram క్రమంగా చిన్నదయ్యి వాసన విడుస్తుంది. అదే సూచన, శక్తి పనిచేస్తుందని. 7వ రోజు రాత్రి ఈ కర్పూరాలన్నీ దాదాపు కరిగిపోయి ఉంటాయి. కరగలేని karpooram ఉంటే వాటిని తీసి ఇంటి బయట గాల్లో వదిలేయాలి, లేదా ఒక చెట్టు దగ్గర తొక్కం దగ్గర వేయాలి, చెత్తలో వేయద్దు. గిన్నెను కడిగి మళ్ళీ వంటింట్లో వాడుకోవచ్చు. ఇది చేసిన తర్వాత అండి చాలామందికి మొదట జరిగే మార్పు ఏంటంటే అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు అయితేనండి వచ్చిన వెంటనే పోయే పరిస్థితి ఆగుతుంది. అంతేకాదండి, ఇంకా డబ్బు అనేది అయితే మీరు ఏ పని చేసినా అందులో విపరీతంగా వస్తుందనే చెప్పాలి. ఇక అవకాశాలు ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందండి. ఇక నాలుగు వైపుల నుంచి ధనం అయితే దూసుకు వస్తుందన్నమాట. మీకు ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తారు. సపోర్ట్స్ అయితే ఇంకా అసలు చెప్పే పనే లేదు. ఎలా అంటే అద్భుతాలే జరిగి ఇక మీకు మిరాకిల్స్ అనే చెప్పాలి అని పండితులు అంటున్నారు. ఇదే ధనలక్ష్మి శక్తి యాక్టివ్ అయ్యే లక్షణం అని కూడా పండితులు అంటున్నారు. ఇది నమ్మకంతో చేస్తేనే పనిచేస్తుంది, పరీక్షించడానికి చేస్తే పనిచేయదు. ఇది శక్తితో చేసే ప్రక్రియ అని కూడా పండితులు అంటున్నారు. మీకు 24 అవర్స్ లోపేనండి మిరాకిల్స్ జరుగుతాయి అని కూడా పండితులు అంటున్నారు. అయితే కొంతమందికి బాగా తీవ్రమైన అప్పులు ఉంటాయండి, అనుకోకుండా అయిపోయినాయండి, అసలు డబ్బులు వస్తాయి తీరుద్దాం అనుకున్నాం, అసలు డబ్బు అనేది రావడం కంటే కూడా ఇంకా ఎక్కువ అప్పులు అయిపోతున్నాయండి అని బాధపడుతుంటారు కదా. వారు ఈ విధంగా కూడా చేయవచ్చండి. చేస్తే ఇంకా తొందరగా అంటే తొందరగా మీ అప్పులన్నీ తీరిపోతే మీకు డబ్బు అనేది అయితే విపరీతంగా వస్తుంది. ఇలా చేసినా కూడా ఏం చేస్తారంటే మీరు ప్రతిరోజు అండి లక్ష్మీదేవి ముందు ఒక 5 కర్పూర బిళ్ళల్ని పెట్టండి. పెట్టేసి ముక్కేసుకోండి. ముక్కేసుకున్న తర్వాత మళ్ళీ సాయంత్రం ఏం చేస్తారంటే మీరు చక్కగా ఒక మట్టి ప్రమిదని తీసుకోండి. తీసుకొని అందులో ఈ 5 కర్పూర బిళ్ళలు వేసేసి దాంతోపాటు 5 లవంగాల్ని కూడా వేయండి. వేసిన తర్వాత మీరు ఏం చేస్తారు అంటే కనుకండి, చక్కగా ఇంటి గుమ్మం దగ్గర నిల్చొని, మెయిన్ సింహద్వారం దగ్గర లోపల వైపుకేనండి నిల్చొని వీటిని వెలిగించండి. వెలిగించేసి ఈ పొగని పట్టుకొని, ఇది వెలుగుతున్న ఈ మట్టి ప్రమిదని పట్టుకొని మీ ఇల్లు మొత్తం లోపలంతా తిరగండి. తిరిగారే అనుకోండి, ఇక మీ ఇంటి చుట్టూ ఇక వీలైతే అట్లా తిరిగి చూడండి. ఇక మీ ఇంట్లో కానీ మీ ఇంటి బయట ఏ రకంగా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం పోతుంది. పోయి ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందండి. మీకు ఆటోమేటిక్గా మీరు ఆగిపోయినాయి అని బాధపడుతున్న పనులన్నీ కూడా వాటంతట అవే కదులుతాయి. ఇన్ని రోజులు మీరు ఎంత కష్టపడి వాటిని ముందుకు దోసినా కదలకుండా ఆగిపోయినాయో పనులు, ఆ పనులన్నీ కూడా అండి చకచకా ముందుకు కదులుతాయి. అంతేకాదు డబ్బు అనేది అయితే విపరీతంగా వస్తుంది అని కూడా పండితులు అంటున్నారు. అంతేకాదండి, ఇక్కడ ఇంకొక విషయం, బిజినెస్ చేసేవారు ఏం చేస్తారంటే ఈ రకంగా చేశారే అనుకోండి, మీకు ఇక అద్భుతాలే జరుగుతాయి. మీరు ఎవరైతే మా బిజినెస్ సరిగ్గా నడవట్లేదండి అనుకుంటారు కదా, మీరు ప్రతిరోజు పొద్దున పూటండి చక్కగా షాప్లో లక్ష్మీదేవి ఫోటో ముందు ఈ విధంగా పెట్టేసుకొని కర్పూర బిళ్ళలు 5టిని, తర్వాత లవంగాలు 5టిని కలిపేసి మీరు రాత్రి షాప్ మూసి వచ్చేసే ముందు మొత్తం పొగ చూపించేసి షాప్ అంతా కూడా మీరు వచ్చేసేయచ్చు. ఇలా రావటం వల్ల ఏమవుతుందంటే మీకున్న మొత్తం లాస్ అంతా పోతుంది. మీరు ఇక పట్టిందల్లా బంగారం అన్నట్టు మీ బిజినెస్ అయితే విపరీతంగా డెవలప్ అవుతుంది ఈ రకంగా చేస్తే అని కూడా చెప్పుకోవచ్చు అని పండితులు అంటున్నారు. ఈ పరిహారాన్ని కూడా చేసి చూడండి. అంటే వీటితో పాటు ఈ ముందు చెప్పుకున్న పరిహారం ఉంది కదండి, దాంతోపాటు ఈ పరిహారాన్ని కూడా ఈ విధంగా కూడా మనం చేసుకోవచ్చు అన్నమాట. బాగా డబ్బులు తొందరగా కావాలండి మాకు అనుకుంటే మీకు ఇక డబ్బుకి ఏ లోటు ఉండదు. మీరు ఏది పట్టుకుంటే అదండి, మట్టిని పట్టుకున్నా బంగారమే అవుతుంది. ఇలా చేస్తే కనుక మీకు ధనలక్ష్మి యోగం అయితే విపరీతంగా సిద్ధిస్తుంది ఈ విధంగా చేస్తే, ఈ పద్ధతుల్లో అని కూడా పండితులు అంటున్నారు.